ఏంట్రా అంత విసుగ్గా ఉన్నావు?
అని అడిగాడు అనిల్.
నథింగ్. నిన్న నీకు అప్పగించిన వర్క్ కంప్లీట్ అయిందా?
అని అడిగాడు వేదాంశ్.
ఒక నైట్లోనే ఎలా కంప్లీట్ అవుతుందనుకున్నావు? కనీసం వారం రోజులైనా పట్టే వర్క్ అది. డామిట్, మీకు లక్షల జీతాలు ఎందుకు ఇస్తున్నాననుకుంటున్నారు? నాకు కావాల్సిన వర్క్ని ఇన్ టైంలో చేయకపోతే ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నా నాకు లాభమేంటి? హలో బాస్ గారు, మీరు ఎంత వర్క్ లోడ్ ఇచ్చారో మర్చిపోయారనుకుంటా. ఒకసారి గుర్తు చేసుకోండి. మేము ఎంప్లాయీస్ మాత్రమే, కంప్యూటర్స్తో వర్క్ చేయించగలం, కానీ మేమేమి రోబోట్స్ అయి వర్క్ చేయలేం. షిట్!
అంటూ తన టేబుల్ మీదున్న వస్తువులన్నీ పక్కకు నెట్టేశాడు వేదాంశ్. అది చూసి కనుబొమ్మలు ముడేస్తూ అతని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు అనిల్.
మనసులో ఒక సమస్య గురించి ఆలోచిస్తూ ఆ కలవరాన్ని, టెన్షన్ని మిగతా వాళ్ల మీద చూపించడం ఇంకెప్పుడు మానుకుంటావు వేదాంశ్? ఏం జరిగిందో క్లియర్గా చెబితే నేనేమైనా నీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. మీటింగ్లోనూ నీ గర్ల్ ఫ్రెండ్తోనూ ఏదైనా డిస్టర్బెన్స్ జరిగిందా? నో, మమ్మీతోనే డిస్టర్బెన్స్. What? నువ్వు ఆంటీని డిస్టర్బెన్స్ అంటున్నావా? మమ్మీని డిస్టర్బెన్స్ అనట్లేదు, తను నన్ను డిస్టర్బ్ చేస్తుందని మాత్రమే చెప్పాను. మమ్మీ నా కోసం ఒక మ్యాచ్ చూసింది. నేను ప్రియాంకని ఇష్టపడుతున్నట్టుగా చెప్పాను, కానీ తను వెంటనే రిజెక్ట్ చేసి తను చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకోవాలని వాదిస్తుంది. నాకు అదసలు నచ్చట్లేదురా. ఆంటీ అంత ఖచ్చితంగా చెప్పారంటే నువ్వే ఆలోచించాలి వేద్. నీకు నాకు తెలిసిందే కదా, ఆంటీ ఏ విషయమైనా చాలా పర్టిక్యులర్గా ఆలోచించి కరెక్ట్ డెసిషన్ ఫైనల్ చేస్తారు. ఆ డెసిషన్ మనకెప్పుడూ మంచి చేసేదే, హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చేదే అవుతుంది తప్ప ఏ ఒక్కరోజు రాంగ్ అవ్వలేదు. అంకుల్ అంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ ఆంటీ డెసిషన్ని కళ్ళు మూసుకొని నమ్ముతారు. ఇప్పుడు కూడా మీ మమ్మీ అంత గట్టిగా చెబుతున్నారంటే మనం ఆలోచించాలి కదా. అసలు ఎందుకు చెబుతున్నారో ఆలోచించావా? అడిగాను రిజెక్షన్కి కారణమేంటని, కానీ మమ్మీ ఏవో ఒకటి రెండు మాటల్లో అంతా డైవర్ట్ చేసేస్తుంది. తనకి కొత్తగా పంతం మొదలైనట్టుంది. You are wrong Ved. Aunty చాలా పర్టిక్యులర్గా ఇలా సిల్లీ రీజన్స్తో నీ లైఫ్ని హెల్ప్ చెయ్యరు. నువ్వే అంటావు కదా మీ మమ్మీ the best అని, మరి మీ విషయానికి వచ్చేసరికి పంతమని పేరు పెడతావేంటి? అంటే నువ్వు నీ లవ్ కోసం అంత సెల్ఫిష్గా మారిపోయావా? ఆంటీ ఇప్పుడు నీకు విలన్లా కనిపిస్తున్నారా? షటప్ అనిల్, మా మమ్మీ నాకు విలన్ ఏంటి? I love her so much, she's my life, my everything. Love మాత్రమే కాదు, అది ఏ విషయంలో అయినా మా మమ్మీ మీద నాకు ప్రేమ తగ్గదు. నేను తనని మరోలా ట్రీట్ చేయలేను. బట్ now నేను ప్రియాంక ఫ్యామిలీ గురించి చెప్పగానే వెంటనే రిజెక్ట్ చేసింది. కనీసం నా లవ్ గురించి, నా ఆలోచనల గురించి, నా ఫీలింగ్స్ గురించి అడగలేదు. నేను చెబుతున్నా వినాలనే ఉద్దేశంతో కూడా లేదు. అందుకే నాకు కాస్త కోపం వచ్చింది. నేను చాలా హర్ట్ అయ్యాను. ఇంతకీ ఆంటీ రిజెక్షన్కి ఒక కారణమైనా చెప్పారా?
హా, ప్రియాంక ఫ్యామిలీ మంచిది కాదంట. ఆ ఫ్యామిలీ నుండి వచ్చే అమ్మాయి నాకు సూట్ అవ్వదని, నా లైఫ్ అంతా బాగోదని చెప్పింది. అంకుల్ ఏమన్నారు? డాడీ కూడా మమ్మీకే సపోర్ట్. అసలు నా వైపు మాట్లాడనే లేదు. అయితే నువ్వొకసారి ప్రియాంక ఫ్యామిలీ గురించి కనుక్కునే ప్రయత్నం చేస్తావా? I know everything Anil. Priyanka parents divorce తీసుకున్నారు. తన మదర్ ఇంకొకరిని పెళ్లి చేసుకున్నారు. తన ఫాదర్ మాత్రం ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా నాకు కూడా నచ్చదు. కానీ అందులో ప్రియాంక ఏం చేసింది? తనకేం సంబంధం? తను పూర్తిగా పేరెంట్స్ అఫెక్షన్ పొందకుండానే పెరిగింది. తన ఫాదర్ తనకి అన్నీ సమకూర్చి పెట్టాడు, ఒక్క ప్రేమ తప్ప. అలాంటి ఎఫెక్షన్ లవ్ కోసం ఎదురు చూసే అమ్మాయి నన్ను, నా ఫ్యామిలీని మరింత బాగా చూసుకుంటుంది. తనకు కావాల్సింది ప్రేమ మాత్రమే కదా. మరి తనను రిజెక్ట్ చేయడంలో న్యాయం ఎక్కడుంది? ఫైన్, నువ్వు చెప్పిన మాటలు చాలా ఆలోచించేలాగే ఉన్నాయి వేద్. కానీ ఈ సమస్యని మరొక కోణంలో చూద్దామా? ప్రియాంక పేరెంట్స్ విడిపోయాక ఆమె తన తల్లి దగ్గరికి వెళ్లకుండా తండ్రి దగ్గరే ఉంది. అతను ఇల్లీగల్ రిలేషన్లో ఉండటం ఆమె చూస్తూ పెరిగింది. కూతురు ఇంట్లో ఉంటుందన్న మాటే కానీ ఆమెకి కావాల్సిందంతా కాళ్ల దగ్గరికి తెచ్చిపెట్టాడు. కానీ సరైన పెంపకం, ప్రేమ, విలువలు మాత్రం నేర్పించలేదు. ఆమెకి మంచి చెడు తెలియనప్పుడు నిన్ను గాని నీ పేరెంట్స్ని గాని ఎలా చూసుకుంటుంది? తను ఏం చేసినా అదే కరెక్ట్ అనుకుంటుంది తప్ప అసలు వాళ్ళ గురించి ఆలోచించదు. ఎందుకంటే అది ఆమెకు చిన్నప్పటి నుండి తెలియదు కదా. ఫ్యూచర్లో నీతో ఒక గొడవైతే ఆమె రిలేషన్ నుండి క్విట్ అవ్వడానికి చాలా దారులున్నాయి. ఎందుకంటే ఆమెకు అంతగా పెద్దగా తప్పుగా అనిపించదు. స్టాప్ it Anil, నేను తనని అలా వినలేకపోతున్నాను. ఎస్, ఎందుకంటే నీకు తన మీద ప్రేమ కన్నా ఎక్కువగా జాలి ఉంది. ఆమె ఏ ప్రేమకి నోచుకోలేదని జాలి అది. ఆ జాలితోనే ఎవరు ఏం చెప్పినా వినాలనుకోవట్లేదు తప్ప ఆంటీ ముందు బలంగా వాదించడానికి నీ దగ్గరంత స్ట్రాంగ్ రీజన్స్ ఏమీ లేవు వేదాంశ్. ఇన్ఫాక్ట్ నీ దగ్గరున్న ప్రియాంక వేరు, నా ముందుండే ప్రియాంక వేరు. అందుకే నేను తన గురించి నీ దగ్గర ఎప్పుడు కంప్లైంట్స్ చెబుతూ ఉంటాను. తనకి చాలా పొగరు, అహం. ప్రియాంక ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి ఏ రకంగా చూసుకున్నా పొంతన లేదు. అయినప్పటికీ అంకుల్, ఆంటీ, నువ్వు వెరీ డౌన్ టు ఎర్త్లా ఉంటారు. కానీ ఆ ప్రియాంకకి మాత్రం హెచ్చులెక్కువ. I just hate her. నా మాటలు నువ్వు ఎలా తీసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. నేను నా ఉద్దేశం మాత్రమే చెప్పాను. ఫైన్, మీరెవరూ నా వైపు నిలబడకపోయినా నేనేం చేయాలో నాకు తెలుసులే.
అని కోపంగా అన్నాడు. అదే సమయంలో అతని ఫోన్ రింగ్ అయింది.
హలో డాడ్, వెంటనే మన హాస్పిటల్కి రా వేద్. హాస్పిటల్కా? ఎందుకు? మీరెందుకని అంత కంగారుగా మాట్లాడుతున్నారు?
అని అనుమానంగా అడిగాడు.
మీ మమ్మీకి సడన్గా హార్ట్అటాక్ వచ్చింది వేద్. అందుకే నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను. నిన్నే కలవరిస్తుంది. ప్లీజ్ వీలైనంత త్వరగా వచ్చేయి.
ఆ మాటలు వినగానే వేదాంశ్ చేతిలో నుండి ఫోన్ జారిపోయింది.
మమ్మీ, ఒకసారి నన్ను చూడు.
అంటూ వేదవతి చేతిని పట్టుకుని చాలా బాధగా అడిగాడు వేదాంశ్.
Mummy, please wake up. నువ్వు ఇలా బెడ్ పైన ఉంటే నేను చూడలేకపోతున్నాను. నీకు తెలుసు కదా, నువ్వు జస్ట్ ఫీవర్తో రెస్ట్ తీసుకున్నా నాకు అసలు నచ్చదు, అసలేమీ తోచదు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ నా కళ్ళ ముందు తిరుగుతూ ఉండాలి మమ్మీ. అందర్నీ రూల్ చేస్తూ దేవతలా నిండుగా రెడీ అయి ఇంట్లో తిరుగుతూ ఉండాలి. ఇలా వైర్స్ మధ్య నిద్రపోతూ హాస్పిటల్ డ్రెస్లో స్పృహ లేకుండా ఉండటం కాదు. నాకు నేను ఇలా చూస్తుంటే ఏడుపు వస్తుంది. నీకు నేను ఏడవటం ఇష్టం లేదు కదా, సో ప్లీజ్ నా కోసం కళ్ళు తెరు, నాతో మాట్లాడు
అని వేడుకున్నాడు వేదాంశ్.
అసలు ఏం జరిగింది అంకుల్? ఆంటీకి సడన్గా హార్ట్అటాక్ రావడం ఏంటి?
అని అడిగాడు అనిల్.
మార్నింగ్ వేద్ పెళ్లి గురించి మాట్లాడుకున్నాం అనిల్. ఫస్ట్ టైం వాడు నా భార్యకి ఎదురు తిరిగాడు. తను వాడి మీద చాలా నమ్మకంగా ఉంది. వాడలా ఎదురు తిరగటం తీసుకోలేకపోయింది. చాలా బాధపడి ఉన్నట్టుండి గుండె పట్టుకుని కూలిపోయింది
అని బాధపడుతూ కళ్ళొత్తుకున్నాడు శరత్ కుమార్.
పేషెంట్కి మీ మాటలు వినిపిస్తాయి, కానీ ఇప్పుడు ఆవిడ వెంటనే ప్రతిస్పందించలేరు. ఈ టైంలో ఆవిడకి బాధ కలిగించే మాటలు కాకుండా సంతోషంగా అనిపించే వార్తలు చెప్తే త్వరగా కోలుకునే అవకాశం ఉంది
అని చెప్పారు డాక్టర్. డాక్టర్ మాటలు వినగానే తల్లివైపు ఆశగా చూశాడు వేదాంశ్.
మమ్మీ, నేను నువ్వు చెప్పినట్టే వింటాను. నువ్వు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. మీకు ప్రియాంక ఇష్టం లేకపోతే నేను తనని పెళ్లి చేసుకోను మమ్మీ, దూరంగా ఉంటాను. ప్లీజ్ నువ్వు నా కోసం కళ్ళు తెరు, లేచి నాకు పెళ్లి చెయ్యి. నీకు నచ్చిన అమ్మాయిని కోడలిగా తెచ్చుకో
అని చెప్పాడు అతను. ఆ మాటలు వింటూ మెల్లిగా తన చేతిని కదిలించింది వేదవతి.
వేద్, మీ అమ్మ కదులుతుందిరా. డాక్టర్ ఒకసారి చూడండి
అంటూ హడావిడి చేశాడు శరత్ కుమార్.
మిస్టర్, కొంచెం తప్పుకోండి. Give her some space
అంటూ వేదవతిని చెక్ చేయడం స్టార్ట్ చేశాడు డాక్టర్. మెల్లిమెల్లిగా ఆమె పల్స్ రైజ్ అవ్వటం చూస్తూనే ఉన్నాడు వేదాంశ్.
మమ్మీ, నువ్వు నా మాటలు వింటున్నావు కదా? నేను నువ్వు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకెప్పుడూ నీ మనసు బాధ పెట్టను, నీ నిర్ణయాలను అవమానించను. Please wake up. నువ్వేం చెప్పినా వింటాను మమ్మీ.
ఆ మాటలు వింటూ చాలా నెమ్మదిగా కళ్ళు తెరిచింది వేదవతి.
God, she's out of danger
అని చెప్పాడు డాక్టర్. ఆ మాట వినగానే తల్లి చేతిని గుండెకు హత్తుకుని ఎమోషనల్గా చూశాడు వేద్. నిజంగా నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా వేద్? అని అడిగింది వేదవతి.
I promise you mummy.
నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నాకేమీ కాదు, నువ్వు బాధపడకు.
I love you mummy, I love you so much. Don't leave me.
నిన్ను వదిలేసి నేనెక్కడికి వెళ్తాను నాన్నా?
మిస్టర్ వేదాంశ్, ఆవిడ్ని ఇప్పుడు ఎమోషనల్ చేయకూడదు. మీరు కాసేపు బయట వెయిట్ చేయండి. ట్రీట్మెంట్ పూర్తయ్యాక మేమే మిమ్మల్ని లోపలికి అలో చేస్తాం
అని చెప్పాడు డాక్టర్. ఆ మాటలు విని బయటికి వెళ్ళాడు అతను. అతనలా వెళ్ళగానే టక్కున లేచి కూర్చుంది వేదవతి.
ఆంటీ, మీరేంటి ఇలా సడన్గా లేస్తున్నారు? మీరిప్పుడు రెస్ట్ తీసుకోవాలి
అని కంగారుగా అన్నాడు అనిల్.
నాకేమైందని రెస్ట్ తీసుకోవాలి?
ఆంటీ, మీకు హార్ట్అటాక్ వస్తే మెమరీ లాస్ అయ్యారా ఏంటి?
నీ ఫేసు, నాకే హార్ట్అటాక్ రాలేదు. నీ ఫ్రెండ్ని పెళ్లి కొప్పించడానికి చిన్న నాటకం ఆడాల్సొచ్చింది
అని చెప్పింది వేదవతి. ఆ మాటలు వినగానే అనిల్ నోరు కప్పలా తెరుచుకుంది.
మీరేం మాట్లాడుతున్నారా ఆంటీ? వాడిని పెళ్లి కొప్పించడానికి ఇంతకన్నా వేరే మార్గం కనిపించలేదా? పాపం వాడెంతలా బాధపడుతున్నాడో తెలుసా?
తప్పలేదు మరి. నాకు నా కొడుకు మనసుతో పాటు మొండితనం కూడా తెలుసు. ఒకవేళ నేను ఏదైనా ఆలస్యం చేస్తే తన ప్రేమను దక్కించుకోవడానికి వాడు ఏమైనా చేస్తాడు, ఎంతకైనా తెగిస్తాడు. అందుకే నేనే ముందు తెగించి ఈ పెళ్లికి ఒప్పుకునేలా చేశాను
it's okay Anil, వందబద్దాలాడైనా ఒక పెళ్లి చేయమంటారు కదా. మేము జస్ట్ ఒక నాటకం మాత్రమే వేశాం. ఈ దెబ్బతో నీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అవుతుంది. ఈ అరగంట వాడు పడిన టెన్షన్ పక్కన పెట్టి లైఫ్ లాంగ్ ఉండబోతున్న ఆనందాన్ని చూడు
అని నవ్వుతూ అన్నాడు శరత్ కుమార్.
మీరు పెద్దవాళ్ళు, ఏదైనా చాలా ఆలోచించే చేస్తారు. సో నేను మీ టీంలోనే ఉండాలని అనుకుంటున్నాను. Very good. ఈ డ్రామాని ఒక రెండు రోజులు కంటిన్యూ చేశాక ఇంటికెళ్దాం. ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచించి వీలైనంత త్వరగా ముహూర్తం ఫిక్స్ చేద్దాం.
అని తీరిగ్గా చెప్పాడు శరత్ కుమార్. అంతలో వేదాంశ్ లోపలికి వస్తూ కనిపించడంతో టక్కున వెనక్కి వాలి స్పృహలో లేనట్టుగా కళ్ళు మూసుకుని మళ్లీ నాటకం స్టార్ట్ చేసింది వేదవతి.
ఏంటమ్మా, ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదు? అంతగా ఏం ఆలోచిస్తున్నావు?
అని అడిగింది అనురాధ.
నీ గురించే తల్లి
అని చెప్పింది జానకమ్మ.
ఇప్పుడు నా గురించి ఆలోచించడానికి ఏముందమ్మా?
అని అయోమయంగా చూసింది అనురాధ.
నీ పెళ్లి గురించి రాధా.
ఓహో, అయితే మొన్న నీ స్నేహితురాలు వచ్చినప్పుడు నాటిన విత్తనం నీ మదిలో వృక్షమైందన్నమాట.
అది నవ్వుకునే విషయం కాదు. నేను నా కూతురి పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను.
నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలనే ఆశ కానీ కోరికలు కానీ లేవు. నువ్వు ఆ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నిన్ను చూసుకోవడం తప్ప నాకు ఇంకే సంతోషాలు వద్దమ్మా.
ఇప్పుడు నీకు నేనున్నాను కాబట్టి ఇంకేవీ వద్దంటున్నావు రాధా. కానీ ఏదో ఒక రోజు నేను నీతో ఉండను. అప్పుడు నువ్వు ఒంటరి దానివైపోతావు. ఎవరికోసం బతుకుతావు? నీకంటూ ఒక తోడుండాలి. నీ భర్త, నీ కుటుంబం అంటూ ఉండాలి.
అమ్మా, ఆ విషయం గురించి వదిలేయమని చెప్పాను కదా. నాకెవ్వరు అవసరం లేదు. నువ్వున్నన్ని రోజులు నీతో ఉంటాను, తర్వాత నా కోసం బ్రతుకుతాను, ఇంతే.
అలా మాట్లాడొద్దు రాధా. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఇలాంటి రాతలు రాశాడు ఆ దేవుడు. నా వల్ల నువ్వు ఇప్పటికే చాలా బాధలు ఎదుర్కొంటున్నావు. నేను పోయేలోగా నీ జీవితాన్ని సరిదిద్దాలి. నేను మంచం దిగలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు నా మీద దయతలిచి వేద రూపంలో నా కూతురి జీవితాన్ని చక్కదిద్దే అవకాశాన్ని తీసుకొచ్చాడు. ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే ఏం జరుగుతుందో నాకీ రెండు రోజుల్లో బాగా అర్థమైంది. కాబట్టి నా మాట విను రాధా, ఈ పెళ్లి ఒప్పుకోమ్మా.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అమ్మా? నీ స్నేహితురాలు నీ మీద అభిమానంతో నిన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చింది. అభిమానంతోనే నన్ను కోడలిగా చేసుకోవాలనుకుందేమో గాని మన స్థాయి ఏంటో మనకు తెలుసు కదా. అలాంటి పెద్దవాళ్ళింటికి నేను కోడల్ని అవ్వాలనుకోవడం ఖచ్చితంగా నా అత్యాశ అవుతుంది. నేను పేదదాన్ని మాత్రమే కాదమ్మా, చదువులేని దాన్ని కూడా.
అవును రాధా, చదువులేని దానివి, కాని మనసు లేని దానివి, తెలివిలేని దానివి మాత్రం కాదు కదా.
నన్ను బలవంతంగా ఒప్పించడానికి ప్రయత్నించొద్దమ్మా. నాకు నువ్వు మాత్రమే కావాలి, నువ్వు మాత్రమే ముఖ్యం. ఇంతకు మించిన కోరికలు నాకు లేవు.
ఇది నా ఆఖరి కోరిక అనుకోరాదా. నువ్వు క్షేమంగా సంతోషంగా ఒక ఇంటికి కోడలవుతావంటే నేను చాలా తృప్తిగా కళ్ళు మూస్తాను. నా జీవితంలో ఎంతటి బాధలు అనుభవించానో నీకు చాలా బాగా తెలుసు. కనీసం నువ్వైనా ఈ నా కోరికను తీర్చి కాస్త సంతోషాన్ని అందించమ్మా
అని ప్రాధేయపడింది జానకమ్మ.
అమ్మా
అంటూ తల్లి చేతిని పట్టుకుని ఆవేదనగా చూసింది అనురాధ.
మీ అమ్మ అంతగా బాధపడుతూ అడుగుతున్నప్పుడు ఒప్పుకోవచ్చు కదా తల్లి
అంటూ లోపలికొచ్చింది వేదవతి. ఆమెను చూసి కాస్త ఆశ్చర్యపోయినప్పటికీ నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది అనురాధ.
మీ అమ్మ నిర్ణయం నాకు అనుకూలంగా ఉందని అర్థమైంది. మరి నీ నిర్ణయమేంటి?
నాకు నా స్థాయి ఏంటో తెలుసండి. మీ ఇంటికి కోడలు నవ్వాలనుకోవడం అత్యాశ మాత్రమే. అంతటి అత్యాశ నాకు లేదు.
నిన్ను ఏరికోరి నా ఇంటికి కోడల్ని చేసుకోవాలని నేనే వచ్చి అడుగుతుంటే నువ్వు నిరాకరించడం నాకు చాలా అవమానంగా ఉంటుందనురాధా
అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది వేదవతి.
మీరలా అనుకోవద్దండి. నాకు మీరంటే చాలా అభిమానం, గౌరవం ఉన్నాయి.
ఉంటే పెళ్లి కొప్పుకో. నా కొడుకు చాలా మంచివాడు, అందగాడు, నీకు సరిజోడు, నిన్ను జీవితాంతం సంతోషంగా చూసుకునేవాడే.
అన్ని గుణాలున్న మీ అబ్బాయికి నేను సరితూగను కదా. మీ అబ్బాయి గొప్ప వ్యాపారవేత్త అని విన్నాను. అలాంటి మనిషి పక్కన నేను నిలబడ్డానికి కూడా అర్హురాలేని కాదు. మరెలా జీవితంలో భార్య స్థానంలో నిలబడగలను?
నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడని చెప్పిన తర్వాత కూడా ఈ పెళ్లికి నువ్వు నిరాకరిస్తావా?
ఏంటి మీరు చెప్పేది?
అని ఆశ్చర్యంగా అడిగింది అనురాధ.
అవును, నా కొడుకు నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. నేను నిన్ను చూపిస్తే వాడు కళ్ళు మూసుకొని తాళి కడతాడు, నీతో సంతోషంగా ఉంటాడు. నేనడుగుతున్నాననో లేక నా కొడుకు కోసమని కాకుండా మీ అమ్మ చివరి కోరికని చెప్పినందుకైనా ఈ పెళ్లి ఒప్పుకోవా?
అని అనునయంగా అడిగింది వేదవతి.
ఆ మాటలకి మౌనం వహించింది అనురాధ.
నా పెళ్లి జరిగిపోతే మరి మా అమ్మ పరిస్థితి ఏంటి?
అని అమాయకంగా అడిగిందామె. ఆ మాటలోనే ఆమెకు పెళ్లి ఇష్టమేనని అర్థమై సంతోషించారు వేదవతి, జానకమ్మ.
నిన్ను నా కోడల్ని చేసుకుని నా స్నేహితురాల్ని ఇక్కడే ఒంటరిగా వదిలేస్తానని ఎలా అనుకున్నావు? తనని హాస్పిటల్కి తీసుకెళ్లే వీలులేక ట్రీట్మెంట్ చేయించక ఇలా మంచాన పడిందే తప్ప సిటీలో హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయిస్తే చాలా త్వరగా మామూలు మనిషి అయిపోతుంది. ఇలా మంచంలో కాకుండా కళ్ల ముందు తిరుగుతుంది. నిన్ను నీ సంతోషాలని చూస్తూ వందేళ్లు హాయిగా ఉంటుంది.
నిజంగా మా అమ్మకు మీరు చికిత్స చేయిస్తారా?
అని తను కోరుకుంటున్న ఆశను అడిగింది అనురాధ.
తప్పకుండా కోలుకుంటుంది. మరి సిటీకి బయలుదేరదామా?
మా అమ్మ ఇష్టం.
అంది తలదించుకొని. అనురాధ తలను ప్రేమగా నిమిరింది వేదవతి. ఆ రోజు సాయంత్రానికల్లా ఇద్దరినీ సిటీకి తీసుకొచ్చిన వేదవతి తన గెస్ట్ హౌస్లో వాళ్లని ఉండమని చెప్పి వెంటనే జానకి కోసం డాక్టర్ని అక్కడికే పిలిపించి ట్రీట్మెంట్ ఇవ్వటం మొదలుపెట్టింది.
ఏం ఆలోచిస్తున్నావు వేదాంశ్? ఇప్పుడు ఆంటీ హెల్త్ బాగుంది కదా?
అని అడిగాడు అనిల్.
ఎస్ అనిల్, అమ్మకి తను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేశాను. కానీ ఇప్పుడు ప్రియాంకకి ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు.
అని విసుగ్గా అన్నాడు వేద్.
తనకేం చెప్తావు? అలా అడుగుతావేంటనిల్? నేను సడన్గా వేరే ఒకరిని పెళ్లి చేసుకుంటే ఇలా ఎలా చేశావని తను నన్ను నిలదీస్తుంది కదా. నిన్ను నిలదీయడానికి ఇండియాలో ఉండాలి కదా. నీకు చెప్పా పెట్టకుండా లండన్ వెళ్ళిపోయి నాలుగు రోజులవుతుంది
అని తను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ చెప్పాడు అనిల్.
వాట్?
అని షాక్తో గట్టిగా అరిచాడు వేదాంశ్.
Yes my dear friend, నువ్వు ఆంటీ కోసం హాస్పిటల్లో ఇంట్లో ఆంటీ దగ్గరే ఉండటం వల్ల ఈ విషయం నీ వరకు రాలేదేమో. కానీ ప్రియాంక తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోయింది. కనీసం నీతో ఒక మాటైనా చెప్పలేదు చూసావా? నిన్ను ప్రేమించే మనిషే అయితే నాలుగు రోజులుగా నీ నుండి ఎలాంటి మెసేజ్ కానీ కాల్ కానీ రానప్పుడు అసలు ఏం జరిగింది, ఎలా ఉన్నావని ఒక్క మాటైనా అడగాలి కదా. అంతగా నిన్ను నీ కుటుంబాన్ని చూసుకుంటుందని నువ్వు నమ్మావు. కానీ ఆంటీకి ఇంత ఘోరం తప్పితే ఆ విషయం తెలుసుకుని ఇంటికొచ్చి చూడాల్సింది పోయి అసలేమీ పట్టించుకోనే లేదు. తను నన్ను చాలాసార్లు లండన్కి తీసుకెళ్లమని అడిగింది. కానీ ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతుందనుకోలేదు అనిల్. నీకింకా అర్థమవ్వట్లేదు, తను జస్ట్ అవకాశవాది. Stop it. ఇంత చిన్న విషయానికి అంత పెద్ద మాటలు అనాల్సిన అవసరం లేదేమో. నీకు ప్రేమ పేరుతో కళ్ళు మూసుకుపోయాయిరా. ఆ పిల్ల ఏం మాయ చేసిందో గాని నిజాలు కళ్ల ముందే ఉన్నా కనిపించట్లేదు. ఇప్పుడేమంటావు? చెప్పకుండా లండన్ ట్రిప్కి వెళ్ళిపోయారు. అందుకు నేను మరొకరిని పెళ్లి చేసుకోవడంలో తప్పేం లేదంటావా? ఈ రెండు ఒకటే అవుతాయా?
ఇక్కడ ప్రాబ్లం తను నీకు చెప్పకుండా వెళ్ళిపోవడం మాత్రమే కాదు, నిన్ను, నీ బాగోగులను, నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడం. నువ్వు ఏ అటెన్షన్ అయితే తన నుండి కోరుకొని లవ్ చేశావో ఇప్పుడు అదే లేదని గమనించట్లేదు
అంటూ వేదాంశ్కి ఆలోచించుకునే స్పేస్ ఇవ్వకుండా తనేం తప్పు చేయట్లేదనుకునేలా మోటివేట్ చేశాడు అనిల్. ఆ మాటలు వేదాంశ్ మీద చాలానే ప్రభావం చూపించాయి. దాని పర్యవసానమే ప్రియాంక గురించి అసలేమీ పట్టించుకోకుండా పెళ్లికి సిద్ధమవటం. కొత్త పట్టుచీరలో రెడీ అయి వీల్చైర్లో కూర్చున్న తల్లిని చూస్తూ పెళ్లిపీటల మీద కూర్చుంది అనురాధ. పూజారిగారు శాస్త్రబద్ధంగా పెళ్లిని జరిపిస్తుంటే వేదవతి, శరత్ కుమార్, జానకమ్మ, అనిల్తో పాటుగా చాలా తక్కువ గెస్ట్స్ మధ్యలో గుళ్ళో జరుగుతుంది ఈ పెళ్లి. ఎంతోమంది వేదాంశ్కి భార్యగా చేయాలని తమ కూతుర్లను, చెల్లెళ్లను ప్రపోజల్ పెట్టినప్పటికీ వేదవతి ఎవ్వర్నీ ఒప్పుకోలేదు. కాని అందర్నీ రిజెక్ట్ చేసి ఒక నిరక్షరాసైన అనురాధతో తన కొడుకు పెళ్లి జరిపిస్తున్నందుకు ఆమెను అవమానాల పాలు చేయాలనుకుంటారని, ఎగతాళి చేయాలనుకుంటారని గెస్ చేసి సింపుల్గా గుళ్ళోనే జరిపిస్తుంది పెళ్లి. మొత్తంగా తల్లి మీద వదిలేసి ఆమె చెప్పినట్టు చేసుకుంటూ పోతున్న వేద్ అసలు ఏమీ పట్టించుకునే మూడ్లో లేడు. పంతులుగారు చెయ్యమన్నట్టుగా చేస్తూ తాళి పట్టుకొని నిలబడిన అతను ముందుకు వంగి అనురాధ మెడలో మూడు ముళ్ళు వేసి పక్కన కూర్చున్నాడు. తాళిని రెండు చేతులతో పట్టుకొని ఆరాధనగా తల తిప్పి అతని వైపు చూసింది అనురాధ. అప్పుడే అతను కూడా ఆమెను చూడటం, చూడగానే నచ్చే మొహమే అయినా అప్పుడసలు సరైన మూడ్లో లేకపోవటం వల్ల పట్టించుకోకుండా తల తిప్పేసుకున్నాడు. పెళ్లి క్రతువులు అన్నీ ముగిసిన తర్వాత అందరూ కలిసి ఇంటికి చేరి అనురాధ చేత గృహప్రవేశం చేయించారు. అంత పెద్ద ఇంటిని మొదటిసారి చూడటమే కాకుండా ఆ ఇంటికి కోడళ్ళైనందుకు చాలా బెరుగ్గా ఉన్న అనురాధ తనకిచ్చిన గదిలోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే అని పిలిచింది వేదవతి.
వేద్
చెప్పు మామ్.
నేను మీ డాడీ ఈరోజు సాయంత్రమే బెంగళూరు వెళ్తున్నాం.
అదేంటి ఇంత సడన్గా?
అక్కడ బ్రాంచ్లో ఏదో ఇష్యూ ఉందంట కదా, మీ డాడీ వెళ్ళాలన్నారు. అదే విషయం నేను నీతో చెబుతున్నాను.
అదేమంత సీరియస్ లేదా అర్జెంట్ ఇష్యూ కాదు మమ్మీ, నిదానంగా కూడా సెటిల్ చేసుకోవచ్చు.
అలా నెగ్లెక్ట్గా ఉండటం మంచిది కాదు కదా. నిర్లక్ష్యం మరింత నష్టాన్ని చేకూర్చే అవకాశం ఉంది.
బట్ మామ్
అంటూ ఏదో చెప్పబోయాడు వేద్.
చిన్నపిల్లాడిలా మారం చేయకు వేద్. ఎప్పుడూ మీ మమ్మీ నీతోనే ఉండాలా? అప్పుడప్పుడు నాతో కూడా ఉండనివ్వు. మమ్మల్ని కొంచెం వదిలేయరా.
అని అన్నాడు శరత్ కుమార్. ఆ మాటలకి ముసిముసిగా నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళిపోయింది అనురాధ. ఆ రోజు సాయంత్రమే వేదాంశ్ అనురాధకి ప్రైవసీ కల్పిస్తూ బెంగళూరుకి వెళ్ళిపోయారు జానకమ్మ, వేదవతి, శరత్ కుమార్. ఆ రోజు రాత్రికి అందంగా అలంకరించిన గదిలోకి బెరుగ్గా అడుగుపెట్టింది అనురాధ.
తనకు ఆ ఘట్టం మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదన్నట్టు పూలతో అలంకరించిన బెడ్ మీద ల్యాప్టాప్తో కుస్తీ పడుతూ కూర్చున్నాడు వేదాంశ్.
ఏమండి, మీకు పాలు తాగే అలవాటుందా?
అని నెమ్మదిగా గొంతు విప్పింది అనురాధ.
నో.
అని కరుకుగా వచ్చింది అతని గొంతు.
నాకు మీ నుండి సహాయం కావాలి.
దేని గురించి?
నాకు ఈ జీవితం అంతా చాలా కొత్తగా మొదలైనట్టుగా ఉంది. అసలేమీ అర్థం కావటం లేదు. మీరేమైనా చెప్తే నేను అర్థం చేసుకుని అలవాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తాను.
ఆమె మాటలు ఏమాత్రం అర్థం కానట్టుగా మొహం విసుగ్గా పెట్టుకుని చూశాడు వేదాంశ్.
ఈ ఇంట్లో నేను ఎన్నడూ చూడని కొత్త పరికరాలు కనిపిస్తున్నాయి. వాటిని ఎలా వాడాలో కూడా తెలియటం లేదు. మీరు తినే ఆహారం కూడా చాలా కొత్తగా ఉంది. దాని పేరు కానీ ఎలా తయారు చేస్తారో కానీ నాకేమీ తెలియట్లేదు. ఆ వివరాలు మీరు నాకు వివరించగలరా?
స్టాప్! నీ లాంగ్వేజ్ ఏంటి అలా ఉంది? నేనేం తింటున్నాను? ఇంట్లో వాడే మెషిన్స్ ఎలా యూజ్ చేయాలో కూడా నీకు తెలీదా? ఈ మాత్రం తెలియని మనుషులు అసలు ఈ కాలంలో ఉన్నారా?
లేరేమో, కానీ నేను చదువుకోలేదు కదండి. పైగా పల్లెటూరు నుండి వచ్చాను. అందుకే అసలేమీ తెలియట్లేదు.
అంది అమాయకంగా. ఆ మాట వినగానే వేదాంశ్ కళ్ళని పత్తికాయలంత చేసుకుని చూశాడు. అనురాధకి చదువురాదని తెలియకుండానే తాళికట్టిన వేదాంశ్ ఆమె నిరక్షరాసి అని తెలిసిన తర్వాత ఏం చేయబోతున్నాడు? వేదాంశ్కి పెళ్లి జరిగిందని ప్రియాంకకి తెలిస్తే?